Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ maha shivaratri పర్వదిన శుభాకాంక్షలు. maha shivaratri పర్వదినం సందర్భంగా Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కూడా ఆ పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు Machiraju Bhakti ప్రేక్షకులకి ఆ సదాశివుడు అనుగ్రహించాలని కోరుకుంటూ, maha shivaratri పర్వదినం నాడు పూజలు ఏ విధంగా చేయాలో, maha shivaratri పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటో వీటన్నిటినీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. maha shivaratri రోజు అన్ని అభిషేకాల కంటే ఏ ద్రవ్యంతో చేసే అభిషేకము అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. maha shivaratri రోజు శివుడికి అభిషేకం చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు తప్పకుండా పాటించాలి. ఎవరైనా సరే shivaratri రోజు తడి వస్త్రాలు ధరించి అభిషేకం చేయకూడదు. ఉతికి ఆరవేసినటువంటి పొడి వస్త్రాలు ధరించి మాత్రమే అభిషేకం చేసుకోవాలి. అలాగే అభిషేక సమయంలో ఎవరూ కూడా విచార వదనంతో ఉండకూడదు, ప్రసన్న వదనంతో ఉండాలి. shivaratri రోజు శివాభిషేకం చేసేటప్పుడు బిగ్గరగా అరవటము, ఎదుటివారితో మాట్లాడటం ఇలాంటివి చేస్తూ అభిషేకం చేయకూడదు. మౌనంగా ఉంటూ మనస్సులో శివనామ స్మరణ చేసుకుంటూ శివాభిషేకం చేసుకోవాలి. అలాగే shivaratri రోజు శివుడికి అభిషేకం చేసేటప్పుడు పరనింద పరస్తుతి చేయకూడదు. అంటే ఇతరులను నిందించటం, ఇతరుల గొప్పతనాన్ని గురించి చెప్పటం ఇలాంటివి చేస్తూ శివాభిషేకం చేయకూడదు. maha shivaratri సందర్భంగా అభిషేకం చేసే సమయంలో కాళ్ళు జాపుకొని ఎట్టి పరిస్థితుల్లో అభిషేకం చేయకూడదు. అలాగే అభిషేక సమయంలో తప్పనిసరిగా ఘంటానాదం మోగిస్తూ ఉండాలి. గంట మోగించకుండా చేసే అభిషేకము ఎలాంటి సత్ఫలితాలను ఇవ్వదని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి శివుడికి shivaratri రోజు అభిషేకం చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో ఘంటానాదం చేస్తూ ఉండాలి, గంట మోగిస్తూ ఉండాలి. అలాగే అభిషేకం చేసేటప్పుడు మనస్సులో నమశివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్నే జపించుకుంటూ అభిషేకం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కోపంగా ఉండి అభిషేకం చేయకూడదు, నిరాశలో ఉండి అభిషేకం చేయకూడదు, ఇతరుల మీద క్రోధాన్ని ద్వేషాన్ని ప్రదర్శిస్తూ అభిషేకం చేయకూడదు. అభిషేకం చేసేటప్పుడు shivaratri రోజు ఈ నియమాలు పాటించాలి. అలాగే అభిషేకం ఒక్కొక్క ప్రదేశంలో చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. ఇంట్లో అభిషేకం చేస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే కొన్ని వేల రెట్లు ప్రయోజనం కలగాలంటే shivaratri రోజు నదీ తీర ప్రాంతాల్లో అభిషేకం చేయాలి. దేవాలయ ప్రాంగణాల్లో అభిషేకం చేస్తే లక్షల రెట్లు ఫలితం ఉంటుంది. దేవీ దేవతల ఆలయాల్లో ఉన్న శివలింగాలకు అభిషేకం చేస్తే లక్షల రెట్లు ఫలితం వస్తుంది. వైష్ణవ ఆలయంలో శివాభిషేకం చేస్తే కొన్ని వేల కోట్ల రెట్లు ఫలితం కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఎందుకంటే శివుడికి విష్ణువు అంటే ఇష్టం, విష్ణువుకు శివుడు అంటే ఇష్టం. అందుకే విష్ణు సంబంధమైన ఆలయం, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయాల్లో శివుడికి అభిషేకం చేస్తే కొన్ని కోట్ల రెట్లు విశేషమైన ప్రయోజనం కలుగుతుంది. shivaratri రోజు అందరూ రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. పసుపు కలిపి నీళ్లతో శివుడికి అభిషేకం చేస్తే కుటుంబ కలహాలు తగ్గిపోతాయి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఈ రోజుల్లో డైవర్స్ అనేది ఎక్కువైపోయింది. ఆ డైవర్స్ అనేది తగ్గించాలంటే, భార్యాభర్తల మధ్య విడాకులు పోవాలంటే shivaratri రోజు పసుపు కలిపే నీళ్లతో శివుడికి అభిషేకం చేసుకోవాలి. అలాగే ఈ రోజుల్లో తల్లిదండ్రులు పిల్లలు కలిసి ఉండట్లేదు. తల్లిదండ్రులు పిల్లలు కలిసే ఉండాలంటే కుంకుమ కలిపిన నీళ్లతో maha shivaratri రోజు శివాభిషేకం చేయాలి. కుంకుమ కలిపి నీళ్లతో అభిషేకం చేస్తే తల్లిదండ్రులు పిల్లలు కలిసే ఉంటారు. అలాగే పంచామృతాలతో, కొబ్బరి నీళ్లతో, రుద్రాక్ష జలాలతో, సువర్ణ జలాలతో, భస్మ జలాలతో, ఖర్జూర పండ్ల రసంతో, ద్రాక్ష పండ్ల రసంతో, సుగంధ జలాలతో రకరకాల అభిషేకాలు చేస్తారు. అయితే maha shivaratri రోజు అన్నిటికంటే గొప్ప అభిషేకం పంచగవ్య అభిషేకం. పంచగవ్య అభిషేకం అంటే ఏంటంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం అంటే ఆవు పేడ, ఆవు పంచకము, ఈ ఐదింటిని కలిపి కానీ విడివిడిగా కానీ shivaratri రోజు శివుడికి అభిషేకం చేయాలి. దీన్నే పంచగవ్య అభిషేకం అనే పేరుతో పిలుస్తారు. అన్ని అభిషేకాల కంటే shivaratri రోజు గొప్ప అభిషేకం ఈ పంచగవ్య అభిషేకం. కాబట్టి అందరూ కూడా మీరు ఏ ద్రవ్యంతో అభిషేకం చేసినా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయము, ఆవు పంచకం, ఈ ఐదు కూడా కలిపి కానీ విడివిడిగా కానీ శివుడికి అభిషేకం చేయండి. ఈ పంచగవ్య అభిషేకంతో జన్మ జన్మల పాపాలు, దోషాలు, దరిద్రాలు పోగొట్టుకొని శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. నిత్య జీవితంలో పండుగల సందర్భంగా ఎలాంటి విధులు ఆచరిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగలలో దాగి ఉన్నటువంటి పరమార్థాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి విధులు పాటిస్తే ఆయా దేవీ దేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా మీరు ఆచరించే విధి విధానాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలంటే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి కూడా Machiraju Bhakti ప్రేక్షకులందరికీ ఆ maha shivaratri పర్వదినం సందర్భంగా ఆ పరమశివుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగింపజేయాలని కోరుకుంటూ shivaratri నుంచి సంవత్సరం పాటు తిరుగులేని విధంగా ప్రతి ఒక్కరికి శివానుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.